ఈరోజు నందికొట్కూరు మున్సిపాలిటీ కొణిదెల రస్తాలో ఉన్నటువంటి జగనన్న కాలనీ లేఅవుట్ త్రీని సిపిఎం పార్టీ నాయకులు ఈ కాలనీ వాసులతో పర్యటించడం జరిగింది. ప్రధానంగా రెండు వేల ఇరవై ఒకటిలో జగనన్న ప్రభుత్వం పేదవాళ్లకు సెంటు స్థలం ఇచ్చి ప్రభుత్వం ఇండ్లు నిర్మాణం చేపట్టింది లక్ష ఎనభై వేల రూపాయలతో. అయితే గవర్నమెంట్ ఇచ్చినటువంటి లక్ష ఎనభై వేలు ఏమాత్రం సరిపోలేదు. ప్రతి ఒక్కరు కూడా గౌండలు కానీ కూలి పనులు చేసుకొని ఇల్లు లేనటువంటి పేదలందరూ కూడా ఆ సెంటులోనే ఇళ్ళ నిర్మాణం చేసుకునేందుకు సమయమైనటువంటిది ఓరోరు ఐదు లక్షలు పది లక్షలు అప్పులు చేసి ప్రైవేటు వడ్డీలకు బ్యాంకుల్లో అప్పులు చేసి ఇండ్లు కట్టుకున్నారు. సొంత ఇండ్లలో నివాసం ఉండొచ్చు అనేటువంటి ఉద్దేశంతో అప్పులు తెచ్చుకొని నిర్మాణం చేసుకున్నారు. ఈరోజు మూడేళ్ళు అవుతుంది కాలనీ నిర్మాణం చేపట్టి. కాలనీలు వచ్చి నివాసం ఉండడానికి కరెంట్ వేసినారు, రోడ్లు లేవు, నీళ్లు సంబంధించిన ట్యాంకులు కట్టినారు కానీ నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. నీళ్ళు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు బంద్ అవుతాయో తెలియదు, కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోయే తెలియదు. సమయమైనటువంటిది రాత్రి పగుల తేడా లేనటువంటి పరిస్థితి ఉంది. రోడ్లు లేకపోవడం వల్ల వర్షాకాలంలో పిల్లలు బండ్లు ఆటోలు రావడానికి కానీ స్కూళ్ళకు పిల్లల్ని తీసుకెళ్ళడానికి ఇబ్బంది ఉంది. వెహికల్ టూ వీలర్స్ రావడానికి సౌకర్యంగా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈడ బస్ స్టాప్ ఇన్ని రెండు వేల ఐదు వందల ఇండ్లు కట్టించినప్పుడు ఒక బస్ స్టాపు ఈ కాలనీ ప్రజలు పిల్లలు సమయమైనటువంటిది టౌన్లోకి వెళ్ళడానికి ప్రయాణం చేయడానికి సంబంధించినటువంటి బస్ స్టాప్ బోర్డు కూడా ఏర్పాటు చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో నందికొట్కూరు పట్టణం ఉంది. పాలకులు ఆ రకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అనేక సార్లు కాలనీ వాసులతో సంబంధించి కలిసి మున్సిపల్ చైర్మన్కు కమిషనర్కు స్పందనలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయ్యా కాలనీ సంబంధించినటువంటి మౌలిక వసతులు కల్పించండి, ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించడం చెప్పి అనేక సార్లు చెప్తే అప్పుడప్పటికి రావడం, ఓ వాటర్ ట్యాంక్ పెట్టడం, చేతులు దులిపేసుకోవడం అనేటువంటిది. నీళ్లు ఇరిసేవాడు లేడు, కరెంటు వేసేవాడు లేడు, మనిషిని పెట్టేటువంటి దౌర్భాగ్య పరిస్థితి లేదు. ఒక మనిషిని పెట్టలేరా కరెంటుకు? కరెంటు వేయడానికి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాళ్ళే సమయమైనటువంటిది కరెంట్ వేయడం తీయడం జరుగుతుంది, నీళ్ళు ఇడచడం తీయడం. ఎప్పుడైనా ఏమైనా ప్రమాదం జరిగితే వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కరెంట్ వేసుకుంటున్నారు, నీళ్లు ఇడుచుకుంటున్నారు. ఈ నీళ్లు సమయమైనటువంటి ట్యాంక్ కానీ కరెంటు డీప్గా సమయమైనటువంటిది ముళ్ళ పొదలు కంపల్లో ఉండే సమయమైనటువంటి ఇవి వాల్స్ పనిచేయడంలే, వాల్స్ ఏనిక దిక్కు లేదా ఈ మున్సిపాలిటీకి డబ్బులు వసూలు చేస్తున్నారు. మొత్తం కూడా అవినీతితో నిన్ను కంపు కొడతా ఉంది ఈ కాలనీ సమయం. జగనన్న కాలనీ అవినీతితో నిండిపోయింది. కాబట్టి అవినీతి పైన విచారణ చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన కలెక్టర్కు అవసరమైతే విజయవాడ సమయమైనటువంటి అధికారులకు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీకి అందరికి కూడా మేము రాతపూర్వకంగా ప్రజలతో సంతకాలు చేపించి పై అధికారులకు తీసుకెళ్తాం. తర్వాత కార్యాచరణ సమయమైనటువంటి ఆందోళన కార్యక్రమం కూడా చేపడతాం. ఎందుకంటే ఇన్ని రోజులు చాలా కాలం నుంచి ప్రజలు చెప్పడం, మేము పోవడం, వినతి పత్రాలు ఇవ్వడం, వాళ్ళు రావడం, ఓ నీళ్ళు ఇడచడం, కరెంట్ వేయడం, ఏంది ఇది పరిస్థితి? ఒక శాశ్వత పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచన లేదా? రెండు వేల ఐదు వందల కుటుంబం జనాభా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఇండ్లు కట్టుకొని పది లక్షల ఇండ్లు కట్టుకొని నివాసం ఉండడానికి లేక ఇప్పుడు సంబంధించినటువంటిది అంతా ఒక కాలనీలో అరవై మంది, డెబ్బై మంది, ఎనభై మంది ఉంటున్నారు. కట్టుకొని మళ్ళీ ఊర్లోకి వెళ్ళిపోతున్నారు. ఏంటి పరిస్థితి? ఈ ప్రభుత్వం స్పందించాల్సినటువంటి బాధ్యత లేదా? జగనన్న కాలనీ నిర్మించిన తర్వాత ఈ ప్రభుత్వం ఎన్నుకునేటువంటి ప్రభుత్వం వస్తే మా బతుకులు మారుతాయి, బాగుంటుంది అని చెప్పి ఆశించి తెలుగుదేశం గవర్నమెంట్ వేసినారు, ఓట్లు వేసినారు. కాబట్టి ఈ ప్రభుత్వమైన చర్యలు తీసుకోవాలి కదా, సహాయక చర్యలు. కాబట్టి ఈ అవినీతి పైన విచారణ చేసి బాధ్యులపైన సమైనటువంటి రోడ్లు, కరెంటు, నీటి పైప్ లైన్ మొత్తం కూడా అవినీతి అక్రమాలకు జరగడం వల్లనే మౌలిక వసతులు ఈ కాలనీ ఏర్పడలేదు. కాబట్టి వీటిపైన విచారణ జరిపి అవినీతి పరుల కేసు నమోదు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నాగేశ్వరరావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గోపాలకృష్ణ నాయక్, నాగన్న, ఉస్మాన్ సమ్మైనటువంటిది బాబు, షబీరు, గోకారి తదితరులు, కాలనీ వాసులు, రషీదు అనేక మంది పాల్గొనడం జరిగింది.